పాస్కి దీనికి ఏం సంబంధం అండి? మీరు గతంలో 10 సంవత్సరాలు చూస్తే ఏ రోజు టీవీ పెట్టినా, ఏ న్యూస్ పేపర్ తిప్పినా, ఎక్కడ చూసినా ఉగ్రవాద బాంబులు దాడులు జరిగేవి. హైదరాబాద్లో లుంబిని పార్కులో దాడి చేస్తే 150 మంది చచ్చిపోయారు. గోకుల్ చాట్ దగ్గర దాడి చేస్తే 175 మంది చచ్చిపోయారు. నలుగురు పాకిస్తాన్ నుంచి భారతదేశంలో వచ్చి 356 మందిని బాంబేలో కాల్చి చంపేశారు. అవాళ ఈ ఉండిందా? ఎందుకు ఇటువంటి వక్రీకరించే పద్ధతులు చేస్తున్నారు? దీనికి దానికి ఏం సంబంధం? ప్రజలు ఇవాళ 140 కోట్ల మంది ట్రిపుల్ తలాక్ తెచ్చినప్పుడు ముస్లిం మహిళలంతా హర్షించారు, స్వాగతించారు. తర్వాత సిఏ యాక్ట్ తెచ్చినప్పుడు ముస్లిం సమాజం హర్షించింది, స్వాగతించింది. ఇవాళ కూడా 85% ముస్లింలు ఎవరైతే అత్యంత వెనుకబాటుతనంలో ఉన్నారో వారి జీవన ప్రమాణాలు పెంచుకోవడం కోసమే వక్ఫ్ బిల్లు తీసుకురావడం జరిగిందనే విషయాన్ని పదే పదే అని ఎక్కడ చూసినా అర్థమవుతుంది. కొంతమంది చేతిలో అన్యాక్రాంతం అవుతోంది. కొంతమంది పెద్దలు 10%, 5% మంది పెద్దల జేబుల్లోకి ముస్లిం సోదరులకు వాళ్ళ సంక్షేమానికి, అభివృద్ధికి సంబంధించిన నిధులు వెళ్తున్నాయి, వాళ్ళ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయనే ఒక సదుద్దేశంతో 85% మంది ముస్లింలలో బీసీలు ఉంటున్నారు. వారి పిల్లల ఒక ఉజ్వల భవిష్యత్తు ఉండాలనే లక్ష్యంతో తీసుకొస్తే దాన్ని పాకిస్తాన్ భాష మాట్లాడుతున్నారు. మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ దాడి చేశారు, దీనికి పాకిస్తాన్కి ఏం సంబంధం? ఉగ్రవాద దాడులు జరిగితే ఈ రకంగా వక్రీకరించే దాన్ని బట్టి చూసి వారు ఎటువంటి మానసిక స్థితిలో ఉన్నారనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. వారు ఈ మాటలు మాట్లాడేవారు ఖచ్చితంగా ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు కాదు. 26 మంది అమాయకుల ప్రాణాలు పోతే ఇటువంటి రాజకీయ ప్రేలాపనలు, అసందర్భ ప్రేలాపనలు చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా దేశభక్తులైతే కాదు. ఈ సమాజానికి చీడ పురుగులు. అటువంటి వారిని ఎంతో తొందరగా వదిలించుకుంటే, వారి వ్యక్తులైనా శక్తులైనా వదిలించుకుంటే దేశానికి, సమాజానికి, ముఖ్యంగా ముస్లిం సమాజానికి అంత మేలు జరుగుతుంది.